రైతుల పంట పొలాల్ని కాపాడేందుకు గాను లోవోల్టేజీ ఓవర్లోడ్ సమస్య లేకుండా చూడాలని బిజెపి నాయకులు కోరారు. ఈ మేరకు విద్యుత్ శాఖ అధికారికి వినతి పత్రం అందజేశారు. రైతుల పంట పొలాల్ని కాపాడేందుకు గాను లోవోల్టేజీ ఓవర్లోడ్ సమస్య లేకుండా కొత్త ట్రాన్స్ఫార్మర్లను వెంటనే ఏర్పాటు చేయాలని కోరుతూ శుక్రవారం భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో విద్యుత్ అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా భారతీయ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో అనేక చోట్ల లోవోల్టేజీ ఓవర్లోడ్ సమస్యతో పంట పొలాలకు నీరందక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. విద్యుత్ అధికారులు వెంటనే లోవోల్టేజీ ఓవర్లోడ్ సమస్యను పరిష్కరించేందుకు గాను ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో భారతీయ కిసాన్ మోర్చా నాయకులు దాసోజు యాదగిరిచారి, వెంకట్రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, భీపంగి జగ్జీవన్ రామ్, భిక్షం, మూల వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుత యాసింగ్ సీజన్లో నల్గొండ జిల్లాలో ఈ యొక్క వరి పంటలు కాపాడుకోవడం కోసం రైతులందరూ కూడా ఎంతో కష్టపడి ప్రైవేటు వడ్డీ వ్యాపారుల నుంచి అధిక వడ్డీ పైన వడ్డీలపై వడ్డీ తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి ఈరోజు తీరా నోటికొచ్చేటటువంటి పంటలన్నీ కూడా వరి పంటలన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా కూడా పొట్ట దశలో ఉన్నాయి. భారతీయ జనతా కిసాన్ మోర్చాకి డిమాండ్ ఏంటంటే ఎప్పుడైతే డీడీ కట్టినటువంటి వెంటనే సీరియల్ ప్రకారం ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పిన వాళ్ళకి ఇస్తున్నారు. ఇది చాలా దారుణం. ఏ రైతు వాళ్ళ దగ్గర పోతారు? కాబట్టి విద్యుత్ అధికారులు అందరూ కూడా సీరియల్ ప్రకారంగా ఆర్డర్ ప్రకారంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్ ప్లేస్లో వెంటనే కొత్త ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వాలి వెంటనే. అదేవిధంగా అధికారులు చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు. రైతు చెప్పులు అరిగే విధంగా రైతులు అధికారుల చుట్టూ తిరిగినప్పుడు కూడా ఇవ్వకపోవడం విచారకరం. కావున వెంటనే ఇచ్చి రైతుల పంటలు పూర్తిగా కూడా చేతికి వచ్చే వరకు కూడా కరెంటు కోతలు లేకుండా చేయాలి, లో వోల్టేజ్ లేకుండా చేయాలి, అధికారులు అందుబాటులో ఉండాలి, ఓవర్లోడ్ లేకుండా చేయాలని ఈరోజు స్థానిక ఎస్సీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఇచ్చినటువంటి సమస్యలను కూడా పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది.
రైతులందరికీ కూడా మార్చి నెల చాలా ఇంపార్టెంట్. ఈ మార్చి నెలలో పంటలు కాపాడుకోగలిగితే రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. కాబట్టి మనం ఈరోజు ఎస్సీ గారికి గ్రామాలలో లో వోల్టేజ్ కారణంగా ట్రాన్స్ఫారాలు కాలిపోతున్నవి, లూజ్ లైన్లో, అదేవిధంగా అధికారులు 3-4 ఊర్లకు కలిపి ఒక లైన్ మ్యాన్ ఉండడం వల్ల వాళ్ళు ప్రైవేట్ వాళ్ళను పెట్టుకోవడం వల్ల రైతులకు చాలా ఇబ్బంది అవుతున్నది. హెడ్ ఫీజు పోయినా కానీ ఏఈ గారికి ఫోన్ చేసి ఊర్లో ఉన్న ప్రైవేటు వ్యక్తులతోటి హెడ్ ఫీజు వేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది ఇప్పుడు ఊర్లలో. కాబట్టి ఈ మార్చి నెలలో రైతుల పంటల్ని కాపాడాలని చెప్పేసి ఎస్సీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.